గత లాస్ట్ వారంలో మేము మా పెండింగ్ వేతనాల గురించి అధికారులకు విజ్ఞప్తి చేసుకున్నాము. అయినా కూడా ఇప్పటి వరకు మా పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. మాకు పెండింగ్ వేతనాలు ఇప్పటి వరకు చెల్లించడం పోగా మమ్మల్ని విధుల్లో నుంచి బహిష్కరిస్తామన్నట్టు భయాందోళనలకు గురి చేస్తూ మాకు జీతాలు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అధికారులు. అట్లాగే ఇప్పటి వరకు 6వ నెల కంప్లీట్ చేసుకొని 7వ నెలలో మాకు జీతాలు రాక కుటుంబము నిమిత్తం చాలా నానా తంటాలు పడుతూ ఇబ్బందులు పడుతూ మా రోగులకు సేవలు అందిస్తున్నాము. అయినా కూడా మా పట్ల దయ లేకుండా మా పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వము, అధికారులు. మాకు పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించి మా పట్ల దయతో ప్రభుత్వము మమ్మల్ని ముందుకు నడిపించి సేవలు చేయించుకోలాగా మాకు మంచి జీతాలు అందిస్తూ మా కుటుంబం నిమిత్తం ఆలోచించి ఒక నెల రెగ్యులర్ వాళ్ళకు శాలరీస్ రాకుండానే తకమతమై ఆందోళన చెందుతున్నారు. మేము అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేసుకుంటూ గత 6 నెలలుగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మా సమస్యలను ఒకసారి గుర్తు చేసుకొని మాకు మా పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలని మేము కోరుకుంటున్నాం.
కాకతీయ వైద్య కళాశాల పిఎంఎస్ఎస్వై సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పనిచేస్తున్న నర్సింగ్ సిబ్బంది, నర్సింగ్ ఆఫీసర్లు, అదేవిధంగా పిఆర్ఓలు, థియేటర్ అసిస్టెంట్లు తదితర ఉద్యోగులకు 6 నెలలుగా పెండింగ్ వేతనాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, అదేవిధంగా కాంట్రాక్టర్లు వాళ్ళ ఇష్టారీతిన ఇలా ఉద్యోగులకు వేతనాలు ఇవ్వకుండా వాళ్ళను ఇబ్బంది పెడుతున్నారు. Telangana United Medical Health Employees Union ఆధ్వర్యంలో మేము గతంలో కేఎంసీ ప్రిన్సిపాల్కు, ఎంజిఎం సూపరింటెండెంట్కు, ఇక్కడ ఉన్న డిప్యూటీ సూపరింటెండెంట్ గారికి కూడా మేము వినతి పత్రాలు ఇచ్చి విధిలేని పరిస్థితుల్లో ఇలా ధర్నా చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, వెంటనే 6 నెలల పెండింగ్ వేతనాలు మా ఉద్యోగులు చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రేపంచెల్లి ఆందోళన పోరాటం ఉధృతం చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, ఇలా గత పాత ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం గతంలో ఉద్యోగులకు ఇబ్బంది పెడితే ఆయన్ను సీటు నుంచి దింపేసినాం. ఇదే విధంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా ఉద్యోగులు ఇబ్బంది పెడితే వీరి సీటు కూడా ఖాళీ అయితే రేపు వేరే కూడా సీటు వేరే తీయాల్సి వస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని మా కేఎంసీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పనిచేసిన ఉద్యోగులకు అందరికీ 6 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
హన్మకొండ సూపర్ స్పెషాలిటీ ప్రభుత్వ ఆసుపత్రిలో గత 5 సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులకు సంబంధించి 6 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలని చెప్పి Telangana United Medical and Health Employees Union CITU ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా 5 సంవత్సరాల క్రితం ఈ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియామకమైన స్టాఫ్ నర్సులు, నర్సింగ్ ఆఫీసర్స్ కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మసిస్టులు, డాటా ఎంట్రీ ఆపరేటర్లు, పిఆర్ఓలు, ఓటీ అసిస్టెంట్లు, సపోర్టింగ్ స్టాఫ్ తదితర క్యాడర్ల ఉద్యోగులు 5 సంవత్సరాలుగా చాలీ చాలని వేతనాలతోటి దుర్భర జీవితాలను అనుభవిస్తూ ఇక్కడ వచ్చే రోగులకు సేవలు అందిస్తా ఉన్నారు. వీళ్లకు రాష్ట్ర ప్రభుత్వం 6 నెలలుగా పెండింగ్ లో వేతనాలు ఉంచడం మూలంగా కుటుంబాలు గడవక, అప్పులు పుట్టక డ్యూటీలు చేయడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి గత వారం రోజులుగా సంబంధిత అధికారులకు రిప్రజెంటేషన్లు ఇచ్చాం. మీరు 12వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు మా వేతనాలు ఇవ్వకపోతే 13వ తేదీ సోమవారం ఉదయం నుంచి దశల వారీ ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పి ఇప్పటికే అధికారులకు చెప్పి ఉన్నాం. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ధర్నాను నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఈ 6 నెలల పెండింగ్ వేతనాలను ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా పెండింగ్ వేతనాలను వెంటనే విడుదల చేయకపోతే రేపటి నుంచి ఈ మా ఆందోళన పోరాటాలను మరింత ఉధృతం చేస్తాం. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. లేకపోతే ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇచ్చి ఈ ఆసుపత్రిలో పనిచేస్తున్న అన్ని క్యాడర్ల ఉద్యోగులను కలుపుకొని నిరవధిక సమ్మె కూడా పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు వహించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సమాన పనికి సమాన వేతనం ఇస్తున్నారు. కానీ ఈ ఆసుపత్రిలో సూపర్ స్పెషాలిటీ వైద్యం అందే దగ్గర పనిచేసే ఉద్యోగులకు మాత్రం చాలీ చాలని వేతనాలు, అతి తక్కువ వేతనాలకు ఇస్తా ఉన్నారు. జీవో 60ని ఎందుకు అమలు చేయట్లేదని చెప్పి సంబంధిత అధికారులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, పిఆర్సీతో కూడుకున్న బేసిక్ పేని ఇవ్వాలి. అదేవిధంగా పిఎఫ్, esi సెలవులు, మెటర్నిటీ సర్వీసులకు సంబంధించిన 180 రోజులు వేతనంతో కూడిన సెలవులు ఇవ్వాలి. మా పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కారం చేయకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న వైద్య ఆరోగ్య ఉద్యోగులను అందరినీ కలుపుకొని, ఉమ్మడి వరంగల్ జిల్లా ఉద్యోగులను కలుపుకొని రేపటి నుంచి మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి, అధికారులకు తెలియజేస్తా ఉన్నాం.